హాయ్ అండి, అందరికీ నమస్తే. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to life is beautiful. ఈ లైఫ్ is బ్యూటిఫుల్లో మనం కొన్ని రకాలైనటువంటి పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు కంప్లీట్గా అసలు లైఫ్ వీళ్ళందరికీ ఎలాగ హ్యాపీగా ఉండాలి అని కొన్ని విషయాలను మనం డిస్కస్ చేసుకుంటున్నాం కదా. ఇక ఇవాల్టి మన ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, పార్ట్నర్కి ఫ్రెండ్స్ లేడీస్ ఎక్కువ మంది ఉంటే ఏంటి సొల్యూషన్ అనే విషయాన్ని గురించి సరదాగా ఒకసారి కొంచెం సీరియస్గాను డిస్కస్ చేసుకుందాం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి. ఇంకా వీడియో చూస్తూనే లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
కొంతమంది చెప్పుకోలేని బర్నింగ్ పాయింట్స్ని మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. బయటికి చెప్పుకోలేరు పాపం, కానీ అరే మన ప్రాబ్లం సొల్యూషన్ దొరికిందే అని అనిపిస్తుంది కదా.
ఎస్ అనుకుంటారు కానీ లైక్ చేయరు.
చేస్తారు, చేసేయండి మరి. అది ఎట్లా అమ్మ, మన పార్ట్నర్కి ఒకవేళ ఫ్రెండ్స్ ఉంటే, అది కూడా ఎక్కువగా ఉంటే లేడీస్, మన వే ఆఫ్ థింకింగ్ బాగానే ఉంటుంది, కానీ అవతల వాళ్ళు ఎలా థింక్ చేస్తారో తెలియదు కదా.
అసలు మధ్యలో ఉన్న విష్ణుమూర్తి ఎలా ఫీల్ అవుతాడో తెలియదు కదా.
అది అందువల్ల
అందువల్ల ఏంటంటే మధ్యలో ఉన్న కింగ్ ఎలా ఫీల్ అవుతాడో తెలియదు కాబట్టి మనం ఎలా ఫీల్ అవ్వాలో డిసైడ్ చేసుకోవాలి అంతే.
అది
So life is very very beautiful, much and more and more. ఈ స్లాట్ ఇంకా మీరు ముందుకు నడిపిస్తే ఛానల్ is beautiful.
అది
సో అందరికీ నమస్కారం. ఇప్పుడు దీని గురించి లేడీ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండే వాళ్ళు, వాళ్ళ తాలూకా పార్ట్నర్స్, వైఫ్స్ ఎలాగా ఫీల్ అయితే, అంటే ఎలా ప్రవర్తిస్తే వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది అనే విషయం గురించి లిటిల్ బిట్ ఇష్యూస్ మాట్లాడుకున్నాం మనం.
ఓకే.
ఏంటి అని అంటే అందరికీ మగాళ్లే ఉండాలని, ఫ్రెండ్స్ ఉండాలని ఏమీ లేదండి. కొలీగ్స్ ఆడవాళ్ళు ఉంటారు, తర్వాత ఫ్రెండ్స్ ఆడవాళ్ళు ఉంటారు. అతను మనిషే కదా, ఈవిడ రానంత వరకు అతను కూడా సమాజంలో జీవించాడు కదా, ఆదిమానవుడు కాదు కదా. కనుక ఖచ్చితంగా ఆడవారికి మగ స్నేహాలు ఉంటాయి, మగవారికి ఆడ స్నేహాలు ఉంటాయి. అంత మాత్రం చేత వాళ్ళు తప్పు చెయ్యడానికే జన్మెత్తినట్టుగా ఫీల్ అవుతారు కొంతమంది.
అవును,
అంటే ఆడవాళ్ళ సంగతి, మగవారి సంగతి కూడా. ఎందుకంటే ఎవరు మేం తగ్గమంటే మేం తగ్గం అన్నట్టుగాను అపార్థాలతో మొదలు పెడతారు.
అంటే ఒక్కో చోట ఇక్కడ పొసెసివ్నెస్ కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అది కూడా ఎందువల్ల వస్తాయి అంటే పార్ట్నర్ మీద ఉన్న అతి ప్రేమ వల్ల వస్తాయి.
మామూలుగా అనుమానం అని అనుకుంటారు అందరూ. అనుమానం కంటే కూడా పిచ్చి ప్రేమ ఉంటుంది, అనుమానం వేరేగా ఉంటుంది. ఆ పిచ్చి ప్రేమ వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, అటు ఆడ ఇటు మగ కూడాను. అలాగా ముఖ్యంగా ఆడవాళ్ళకు సంబంధించినంత వరకు వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉంటారో వారికి ఎక్కువగా ఆడవాళ్ళు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మీకు ఒక రకమైన బర్నింగ్ ఉంటుంది లోపల. వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, మెసేజ్ పెడుతుంటారు, ఇతను మళ్ళీ రిప్లై ఇస్తూ ఉంటాడు, చాలా స్వీట్గా మాట్లాడుతూ ఉంటాడు, తర్వాత చాలా అభిమానంగా మాట్లాడుతుంటాడు, తర్వాత చాలా రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇటువంటివన్నీ మీరు ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. మీకు అటువంటి రాంగ్ థింకింగ్ రాకుండా ఉండాలి, రైట్ వేలో ఆలోచనలు ఉండాలి అంటే దానికి ఒక మార్గం ఉందండి. దాన్ని ఏంటి అంటే మీ హస్బెండ్ని మీరు ప్రేమించే స్థాయిని బట్టే అతని స్నేహాల పట్ల, అతని పద్ధతుల పట్ల మీకు అంత అవేర్నెస్ ఉంటుంది, అంటే అంత దృష్టి ఉంటుంది, నజర్ ఉంటుంది. అది లేకపోతే హే లేకపోతే నాకెందుకు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఎక్కువ తిట్టుకుంటున్నాము అని అంటే ఆ మనిషి కావాలని అర్థం, ఎక్కువ తగువులు పడుతున్నాము అంటే విడిపోవడం ఇష్టం లేదని అర్థం. ఎప్పుడైతే తగువులు ఆగిపోయి సైలెన్స్ వస్తుందో ఇక ఆ మనిషితో పని లేదని అర్థం. ఎందుకంటే మనసు ఎప్పుడైతే విరిగిపోతుందో అప్పుడే నిశ్శబ్దం అండి. ఆ మనసు విరిగిన చప్పుడు వినిపించదు, నిశ్శబ్దమే ఉంటుంది ఎప్పుడు కూడా. ఏ మనిషి అయితే నిశ్శబ్దంగా మన నుంచి ఉంటున్నారో, no replies, no messages, no పలకరింపులు, నో గుడ్ మార్నింగ్లు, ఎవరైతే అలా ఉంటున్నారో ఇక వాళ్ళ జీవితంలో మనం ఉండడం చాలా కష్టం అని అర్థం అండి. మాటలు విసురుకుంటే వచ్చే మీనింగ్ కంటే నిశ్శబ్దంలో వచ్చే మీనింగ్ చాలా పెద్దది. అందువల్ల మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి, ఎవరైతే మీ హస్బెండ్కి లేడీ ఫ్రెండ్స్ తరచుగా మీరు గుర్తించి ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీతో, అంటే వాళ్ళ మగాళ్ళతో కాదండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తంతో మీరు స్నేహాన్ని ఇన్వైట్ చేయండి, ఫ్రెండ్షిప్ని ఇన్వైట్ చేయండి. ఫ్రెండ్షిప్ని ఇన్వైట్ చేసి ఓర్చుకోవాలి కొంత, తప్పదు. ఎందుకంటే మీ లైఫ్ మీకు ముఖ్యం కాబట్టి. ఎందుకంటే ఆమె భర్త పిల్లల్ని, మీరు మీ వారు పిల్లల్ని ఒక దగ్గర కలుసుకోవడం, ఒక రెస్టారెంట్లో కలవటం, రెగ్యులర్గా టచ్లో ఉండటం, తర్వాత ఆమెతో మీరు ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేయటం, మీరు వాళ్ళు కలిసి మాట్లాడుకుంటూ ఉండటం, అప్పుడప్పుడు ఏదైనా ఒక మూవీకి వెళ్ళి వస్తూ ఉండడం, ఇలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్యామిలీ, ఎక్కువ మంది ఉండరండి అలాంటి వాళ్ళు కూడా. స్నేహాలు అంటే పరిచయాలు చాలా ఉంటాయి. మనం చేసే ఉద్యోగాన్ని బట్టి స్త్రీలతో పరిచయాలు చాలా ఉంటాయి, బట్ స్నేహాలు ఇద్దరు ముగ్గురితోనే ఉంటాయి. సో ఆ ఇద్దరు ముగ్గురు లేదా ఇద్దరు ఆ ఫ్రెండ్స్తోనే మీరు ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయడం మొదలుపెట్టండి. మొదలు పెడితే మొత్తం అంతా హెల్దీ అట్మాస్ఫియరు క్రమక్రమంగా నెలకొంటుంది. ఒక్కోసారి మనసు మగ మనసు కానీ ఆడ మనసు కానీ కోతి, మన పూర్వీకులు కోతి అని గుర్తొచ్చింది అనుకోండి, అది కూడా కాస్త వెనక్కి వెళ్ళిపోతుంది. అంటే నిజంగానే తప్పు ఆలోచన ఏదైనా వచ్చినా, ఆకర్షణ పెరిగినా అది కట్ అయిపోతుంది. కట్ అయిపోయి ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ అనే ఒక హెల్దీ రిలేషన్ అనేది వీళ్ళ మధ్య ఏర్పడుతుంది. దాంతో వచ్చేటటువంటి ఇబ్బందులు, రాబోయే ఇబ్బందులన్నీ కూడా వాష్ ఆఫ్ అయిపోతాయండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం.
కనుక ఆడవారు స్నేహితులుగా ఉన్న మగవారి భార్యలు ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్లు కాపలా కాసు కూర్చోవడం కాదు, వేస్ట్. వాటి వల్ల ఎవరికెవరు కాపలా ఈ రోజుల్లో, ఎవరిని ఎవరు కాసుకోగలరు ఈ పరిస్థితుల్లో? అవి జరిగే పనులు కావండి. కనుక హ్యాపీగా మీరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరున్నారో మీకు తెలుస్తుంది, కంపల్సరీ తెలుస్తుంది. ఎందుకంటే ఒక లేడీ, ఒక స్త్రీ తలుచుకుంటే ఆమె ముందు ఐఎస్ఐ గూఢచర్యం కూడా పనికిరాదు, తెలిసిపోతుంది. తెలిసిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే మీ వారితో మీకు గల సంబంధాలని దుంపనాశనం చేసుకోవటం కాదు, కాపురాలని కూల్చుకోవటం కాదు, ఈగో ప్రాబ్లమ్స్ రైట్ చేసుకోవటం కాదు, వాళ్ళు తప్పు చేశారని మీరు తప్పు చేయటం కాదు. వద్దు, అసలు తప్పులతో ఉండదండి అసలు స్నేహం. ప్రతి వాళ్ళు తప్పు చేయడానికే రోడ్డు మీదకి రారు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకని అవతల మనిషి కూడా మీలాగా ఆడమనిషే కాబట్టి ఆమెకి ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి మనల్ని మనమే తక్కువ చేసుకోవడం కాకుండా ఆ ఫ్యామిలీస్తో, ఆ ఒకటి రెండు ఫ్యామిలీస్తో మీరు ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయండి, హెల్దీ రిలేషన్ స్టాప్ స్టార్ట్ చేయండి. అలా హెల్దీ రిలేషన్ ఎప్పుడైతే ఫ్యామిలీస్ మధ్య స్టార్ట్ అవుతాయో వాళ్ళ పిల్లలు మీ పిల్లలు కలుస్తారు, వాళ్ళ వై అంటే ఆ లేడీ మీరు కలుస్తారు, ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు ఇద్దరు పిల్లలు కలిసినప్పుడు అక్కడ ఇంకా కల్మషాలకు తావు ఉండదు. కొన్నాళ్ళకు అలా అలా కరిగిపోతాయి అవి. కరిగిపోయి నికార్సైనటువంటి ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ నిలబడిపోతుంది. ఒకవేళ నిలబడలేదా దూరంగా ఉంటారు. ఇది ఒక యాసిడ్ టెస్ట్ లాంటిదండి. ఎవరైతే ఫ్యామిలీని కలపడానికి ఇష్టపడడం లేదో, ఆడైనా మగైనా కానీ, మెయిన్ లేడీ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫ్యామిలీని కలపడానికి ఇష్టపడడం లేదు, మగవాళ్ళు ఉన్నప్పుడు ఫ్యామిలీని కలపడానికి ఇష్టపడడం లేదు, సంథింగ్ is there. అటువంటప్పుడు కట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా వాళ్ళే కట్ అయిపోతారు. లేదు అందులో వాళ్ళ ఏమీ లేదు, కపటం లేదు, వాళ్ళే కలుస్తారు. సింపుల్గా తెగిపోయేదానికి హార్ష్గా మాట్లాడి మీ ఫ్యామిలీ మధ్య ఉండే అందాన్ని మీరెందుకు పాడు చేసుకోవాలి, మీ ఇద్దరి మధ్య ఉండే బంధాన్ని మీరెందుకు వీక్ చేసుకోవాలి, అనవసరం కదా.
అవును,
అందుకని చక్కగా అలాంటి ట్రేసెస్ ఏమైనా కనపడితే, ఇప్పుడు డయాబెటీస్ ట్రేసెస్ కనపడితే మందులు వేసుకున్నట్టు, మందుల కంటే ముందు జాగ్రత్తలు తీసుకున్నట్టు, ఇలాంటి విషయాల్లో ఏమన్నా ట్రేసెస్ కనపడితే ఫ్యామిలీస్ని కలిపేసే ప్రయత్నం చేయండి. ఎక్కడపక్కడ దుల్లిపోతాయి, ఎగిరిపోతాయి, ఎగిరిపోయి ఫ్యామిలీస్ కలిసిపోతారు. So don't worry, don't fear. అసలు మీ మీద, మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉంటే మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు పంచే ప్రేమ నిఖార్సుగా ఉంటే, అయినా ఇంకా వంకర బుద్ధులు చూపిస్తున్నారు అని అంటే ఇలా చేయండి, దాంతో ఎక్కడిదక్కడ సెటిల్ అయిపోతుంది. అవతల వాళ్ళు జాగ్రత్త పడ్డారు అని అంటే సంథింగ్ is there అని అర్థం. కలిసిపోతున్నారు అంటే ఎవరిలోనూ ఏమీ లేదని అర్థం. కావాలనుకుంటే అయితే ఒక మంచి ఫ్యామ్ ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ ఒక ఫ్రెండ్ కలుస్తారు మీకు, లేకపోతే అక్రమమైనటువంటి ఫ్రెండ్ దూరం అయిపోతారు, గొడవ వదిలిపోతుంది, మీ ఫ్యామిలీ మధ్య మరింత ప్రేమ పాదుకుంటుంది. సో ఇది ట్రై చేసి చూడండి, చాలా చాలా లాభపడతారు. సో మీ లైఫ్ని బ్యూటిఫుల్గా మార్చుకోండి, మీ దంపతుల మధ్య ఉండే అనురాగాన్ని బ్యూటిఫుల్గా మార్చుకోండి. అలాగే వాళ్ళ దంపతుల మధ్య ఉండే అనురాగాన్ని కూడా వాళ్ళని కాపాడుకునివ్వండి. మనకే అనవసరం, వాళ్ళకే అనవసరం. ఎందుకంటే గోటితో పోయేదానికి గొడ్డలు అనవసరం, మాటతో పోయేదానికి తూటాలు అనవసరం. కనుక ఇది కూడా మీకు నచ్చిందని అనుకుంటూ మరొక మంచి అంశంతో మన లైఫ్ని ఎలా బ్యూటిఫుల్గా చూసుకుందామో ఆలోచించుకుందాం. అంటే then bye bye.
అంతే, ఎప్పుడు రిలేషన్స్ హెల్తీగా ఉన్నప్పుడే లైఫ్ బ్యూటిఫుల్.
అంతే కదా, అందుకే ఇదో ప్రయత్నం.
ఎస్, బాగుంది. ఇక ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరైనా ఫేస్ చేస్తున్నారంటే ఈ
చాలామంది ఉంటారు,
చెప్పుకోలేరు, ఉంటారు వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది.
చాలామంది ఉంటారు.
వాళ్ళకి మీకు హ్యాపీగా ఉంటుంది, మెయిన్ క్లియర్గా క్లారిటీగా ఉంటుంది, కన్ఫ్యూజన్ అనేది ఉండదు.
అంతే.
బాగుంది. ఇక మరొక లైఫ్ is beautiful అనే అంశంతో మళ్ళీ ముందుకు వస్తాం. Thank you.